Mahabubnagar జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలు అటు ప్రాణ నష్టాన్ని ఇటు ఆస్తి నష్టాన్ని మిగుల్చుతున్నాయి. భారీ వర్షానికి పాత ఇళ్లు కూలి ముగ్గురు మరణించారు. జిల్లా వ్యాప్తంగా భారీగా పంట నష్టం జరిగింది. ఉమ్మడి పాలమూరులో వర్ష బీభత్సంపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో భారీ వర్షాలకు జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. గత 2 రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఆస్తి ప్రాణ నష్టం కూడా సంభవించిన పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇప్పటికే ముగ్గురు ఇల్లు కూలి కూడా ముగ్గురు చనిపోయిన పరిస్థితి ఉమ్మడి పాలమూరు జిల్లాలో కనిపిస్తుంది. ఇక రోడ్లు కూడా భారీ వర్షానికి తెగిపోయి రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పంట పొలాలన్నీ కూడా నీరు చేరి పంటలు కూడా నాశనమైన పరిస్థితి అయితే ఉమ్మడి పాలమూరు జిల్లాలో కనిపిస్తుంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా వాగులు వంకలు ఉప్పొంగి ప్రవేశిస్తున్న నేపథ్యంలో కూడా పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మహబూబ్నగర్ జిల్లాలో కాక ఉమ్మడి పాలమూరు జిల్లాలో చూసుకున్నట్లయితే ఇప్పటికే బిక్కుమిక్కుమంటూ ప్రజలు కూడా ప్రాణాలు అరచేత పెట్టుకొని గడుపుతున్న పరిస్థితి ఉమ్మడి పాలమూరు జిల్లాలో కనిపిస్తుంది. ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ముగ్గురు ఇల్లు కూలి ఇప్పటికే ముగ్గురు మృత్యువాత పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండలం ఎక్కమేడ గ్రామంలో తల్లి కూతుర్లు ఉదయం తెల్లవారుజామున ఇల్లు కూలి మృత్యువాత పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. హనుమమ్మ 78 సంవత్సరాలు, ఆమె కూతురు అంజమ్మ 38 సంవత్సరాలు మృతి చెందాక, అలాగే వనపర్తి జిల్లా శ్రీరంగపురం గ్రామంలోని తాటిపాముల గ్రామంలో కూడా ఇల్లు కూలి చంద్రయ్య అనే వ్యక్తి మృతి చెందిన పరిస్థితి మనకు మహబూబ్నగర్ జిల్లాలో కనిపిస్తుంది. ఇలా చూసుకున్నట్లయితే ఇక ఓవైపు ఆస్తి నష్టం, అలాగే మరోవైపు ప్రాణ నష్టంతో పాలమూరు జిల్లాలో ఈ భారీ వర్షాలు భారీ నష్టాన్ని మిగిల్చాయని చెప్పక తప్పదు. మహబూబ్నగర్ జిల్లాలో వైపు సరళసాగర్ ఆటోమేటిక్ సైఫన్ సిస్టమ్ కలిగినటువంటి అత్యధిక వర్షపాతం నమోదైన నేపథ్యంలో ఆటోమేటిక్ సైఫన్ సిస్టంలో 4 సంబంధించి గేట్ల గాను 2 ఆటోమేటిక్ సైఫన్ సిస్టమ్ ఇప్పటికే తెరుచుకోవడంతో అక్కడ భారీగా వరద నీరు కూడా వచ్చి చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే నారాయణపేట జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో సింగారం, అలాగే మరికల్, అలాగే షేర్పల్లి, ధన్వాడ పలు గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. ఈ ప్రాంతంలో ధర్మాన కుంట వాగు భారీగా పొంగి పొరుతున్న నేపథ్యంలో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి చాలా గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదే నారాయణపేట జిల్లాలో కిష్టంపల్లి గ్రామంలో 40 ఇళ్ళు కూడా ఏకంగా నీట మునిగిన పరిస్థితి అయితే కిష్టంపల్లి గ్రామంలో కనిపిస్తుంది. ఇక కోయిల్ సాగర్ కూడా భారీగా వరద వస్తున్న నేపథ్యంలో కోయిల్ సాగర్ ప్రాజెక్టు కూడా ఇప్పటికే 3 గేట్లు ఎత్తి 2000 క్యూసెక్ల నీరు కోయిల్ సాగర్ ప్రాజెక్టు నుంచి కూడా దిగువకు వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా పూర్తి స్థాయిలో హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే అత్యవసరమైతే తప్ప కూడా బయటికి రావద్దని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి మనకు ఉమ్మడి పాలమూరు జిల్లాలో కనిపిస్తుంది. ఇక సరళసాగర్ గేట్లు తెలుసుకున్న నేపథ్యంలో ఆత్మకూరు ఊకచెట్టు వాగు సంబంధించి కూడా భారీ ఉప్పొంగి ప్రవేశం నేపథ్యంలో ఆత్మకూరు అలాగే కొత్తకోటకు సంబంధించిన రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే కొడంగల్లో కూడా కొడంగల్ పట్టణంలోని బాలాజీ నగర్లో కూడా ఇళ్లలోకి భారీగా వర్షం నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో అక్కడ కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఇళ్లలోకి వచ్చిన నీరు వచ్చి చేరిన నేపథ్యంలో కూడా పూర్తిగా రోజువారీ నిత్యావసర సరుకులు తడిచిన నేపథ్యంలో కూడా వారు ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని చెప్పేసి కూడా వారు ప్రభుత్వానికి మొరబెట్టుకున్న పరిస్థితి మన కొడంగల్ బాలాజీ నగర్లో వాసుల్లో కనిపిస్తుంది. ఇక మిగతా ప్రాంతాల్లో చూసుకుంటే మిడ్జిల్కి సంబంధించి చూసుకుంటే మన్ననూరు ప్రాంతంలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించిన కాలువ తెగిపోవడంతో భారీగా నీరు పంట పొలాల్లోకి వచ్చి చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ప్రజలు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే వైపు మొన్నటి వరకు వర్షాలు లేవు అని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్న రైతన్నకు ఒక్కసారిగా కుండపోతగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఎటు పాలుపోని పరిస్థితులు కనిపిస్తుంది. వేసిన పంటలు చేతికి వస్తాయా లేవా అనే ఆందోళన రైతుల్లో వెలుగుతుండగా మరొక వైపు కూడా పట్టణాలు అలాగే గ్రామాలన్న తేడా లేకుండా ఈ భారీ వర్షాలకు పాత ఇల్లు నేలమట్టమై ప్రాణరక్షణ సంభవిస్తుండగా అలాగే పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు కూడా పూర్తిగా ఇళ్లలోకి నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో వారు కూడా జనజీవనం స్తంభించిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు ఉమ్మడి పాలమూరు జిల్లాలో జనజీవనాన్ని పూర్తిగా స్తంభింపజేసిందని చెప్ప తప్పదు. ఇటు పాత ఇళ్లలో ఉండే వ్యక్తులు కూడా ఇళ్లలో నివాసం ఉండే వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. ఏదైతే అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దు అని చెప్పేసి కూడా అలా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. ఇప్పుడు శ్రీనివాసన్ అంతర్చారి, hmtv, Mahabubnagar.